Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యాసంగి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా విడుదల చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అనేక పథకాలను విడుదల చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉన్నారు. మరి రైతుల సంక్షేమానికి అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా, అంటే రైతులంతా కూడా ముఖ్యంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఏ తేదీన పైసలు వస్తున్నాయి, ఒక ఎకరం కలిగిన రైతుకు ఎన్ని పైసలు వస్తాయి, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు, ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా రెండు సీజన్లలో ఎకరానికి పన్నెండు వేల రూపాయలను ఇస్తే సంవత్సరానికి, మరి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయల నుంచి మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలను ఒకేసారి రైతులకు విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని చేసుకోవడం ద్వారా ఈ యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు, పిఎం కిసాన్ ఇరవై రెండో విడత ఆరు రెండు వేలు, మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతు ఎనిమిది వేల రూపాయలను తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎప్పుడు ఈ పైసలు విడుదలవుతున్నాయి, రైతులు ఏం చేయాలి, అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి చివరి వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా రెండు సీజన్లలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు అయితే ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల రైతులకు కూడా ఇక్కడ పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈసారి ఏదో యాసంగి రైతు భరోసాకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేస్తామన్నారు. మరి గతంలో ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా పైసలు ఇస్తే ఈ యాసంగిలో మాత్రం కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఇస్తామని, మరి ఆ గతంలో పంటలు సాగు చేయకపోయినా పైసలు ఇస్తే ఈసారి ఐదు ఎకరాల లోపు వారికి అయినా కానీ ఎవరు ఎన్ని ఎకరాల్లో పంట సాగు చేస్తుంటారో అన్ని ఎకరాలకు మాత్రమే పైసలు ఇస్తామని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ మార్పులు చేర్పులు చేస్తామని చెప్పినా కానీ ఇక్కడ రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడతారు. కాబట్టి మళ్ళీ కూడా వీటిల్లో ప్రభుత్వం మనకు మార్పులు చేర్పులు అయితే చేసి అందరికీ కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎన్ని ఎకరాలున్నా కానీ అన్ని ఎకరాలకు కూడా ఈ పైసలు విడుదల చేసేందుకు అంగీకారం తెలిపిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ రైతు భరోసా వానాకాలం మరియు యాసంగి సీజన్ల ద్వారా మీకు రైతు భరోసా పైసలు అయితే ఇవ్వడమే కాకుండా మీకు మరింత మేలు చేయడం జరుగుతుందని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఈసారి పైసలు విడుదల చేస్తున్నారు. అది కూడా మనం చెప్పినట్లుగా మార్పులు చేర్పులు చేసినా కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం వెనక్కి తగ్గి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా ఈ పైసలు వేయాలని చెప్పే ఉద్దేశంతో యాసంగి రైతు భరోసాను ఎన్ని ఎకరాలున్నా ఇస్తారు. అలాగే పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా యాసంగి రైతు భరోసాను అందించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. మరి ఎవరైనా కొత్త రైతులు ఉంటే రైతు భరోసా పథకానికి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే రైతు భరోసాకు అప్లై చేసుకుంటారో అప్పుడే మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. వెంటనే కూడా రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి తర్వాత తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ పైసలు కూడా రాబోతున్నాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క కొత్త రైతులు ఎవరైనా ఉంటే, అంటే పీఎం కిసాన్కి ఇంకా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హులా కాదా అని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. మరి అర్హులైతే ఖచ్చితంగా మీకు మరింత మేలు జరుగుతుంది. ఒకవేళ అర్హులు కనుక కాకపోతే మీకు లబ్ధి జరిగేటువంటి అవకాశం లేదనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీకు రైతు భరోసాతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు పైసలు అయితే ఇస్తుంది. అప్లై చేసుకున్న తర్వాత P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. మరి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా అడగడం జరుగుతుందన్నమాట. ఊరి పేరు అవన్నీ కూడా ఎంటర్ చేసేస్తే అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. అట్లా చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకంలో కూడా మీకు చోటు అనేది ఉంటుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ రైతు భరోసా ద్వారా ఆరు వేలు వస్తే పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేలు వస్తాయి. మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మీకు అందించేటువంటి అవకాశం అయితే ఉంది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈ పైసలు జమ కావాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే లేదా ఈకేవైసీ ఇలా కనుక మీరు పూర్తి చేసుకోలేకపోతే నేరుగా మీ సేవకు వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఎన్పిసిఐ లింకు అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ప్రభుత్వం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్తుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో, ఏ బ్యాంకులో ఉందో ఆ బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీకు అర్హతలను బట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఈకేవైసీ చేసుకోవడం ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి రెడీగా ఉండండి, ఈ డబ్బులు పొందడానికి మీకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. తప్పకుండా ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేలు, పీఎం కిసాన్ ద్వారా రెండు వేలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలను అయితే మీరు తీసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.